తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అన్న, మా అందరికీ బుజ్జిగాడు అనేది అసలు ఐకానిక్ అన్న, ఎమోషన్. కానీ నేను మిమ్మల్ని కలిసినప్పుడల్లా ఇది చెప్దాం అనుకున్నా, నాకు ఏక్ నిరంజన్ ఫేవరెట్ అన్న. నాకు నిజంగా ఏక్ నిరంజన్ అంటే పిచ్చి. ఎందుకంటే చోటు క్యారెక్టర్లో యాటిట్యూడు అది అది అదొక ఇర్రిప్లేసబుల్ యాటిట్యూడ్ అన్న. చాలా అండర్ రేటెడ్ జెమ్ అన్న ఏక్ నిరంజన్ అనేది. అంటే మీ డ్రెస్సింగ్ ప్యాటర్న్ అయి ఉండొచ్చు, నాకు చాలా ఇష్టం అన్న. మీరు ప్లెయిన్ షర్ట్ వేసి టోన్ డెనిమ్ వేసి కింద స్నీకర్స్ వేసారు అప్పుడు. అండ్ అది అసలు అండ్ హ్యాండ్ కప్స్ ఉండేవి, మీరు బౌంటీ హంటర్ కాబట్టి దాంట్లో. సో అది అసలు ఐకానిక్ అన్న. అండ్ పర్టికులర్గా మీ డైలాగ్ డెలివరీ ఆ సినిమా అసలు నాకు పిచ్చి అన్న ఆ సినిమా అంటే.
<laughs>
సో నేను నాకేమనిపించింది అంటే బేసిక్లీ మీవి చాలా డైలాగ్స్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో పర్టికులర్ నాకు చాలా ఇష్టమైంది నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా, లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయాలి, అది నాకు పిచ్చి అన్న. అంటే ఆ యాటిట్యూడ్ అది మ్యానుఫ్యాక్చర్ చేయలేమన్న, it has to be there. And నాకేమనిపించింది అంటే
నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు ఏక్ నిరంజన్ చెప్తుంటే.
<laughs> సో బేసికలీ ఏక్ నిరంజన్ మీ మెమరీలో what does it hold అన్న అప్పుడు మీకు అప్పుడు చేస్తున్నప్పుడు?
<laughs> యా, అంటే పూరి గారి లాగా ఎవరు రాయలేదు. నేను బుజ్జిగాడు నాకు ఆయన చెప్పినప్పుడు క్యారెక్టర్ నాకు పిచ్చెక్కిపోయింది. నాకు టెన్షన్ ఏ వచ్చిందంటే ఇది ఎలా చేయాలరా బాబు, నేను ఎప్పుడు చేయలేదు ఇలా. కాకపోతే ఈ రాసిన విధానం నేను మర్చిపోయి, నేను బుజ్జిగాడు ఎవరితో మాట్లాడినా బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉండేవాడిని, మర్చిపోయి. అంటే సూపర్ ఎక్సైటెడ్ నేను అసలు బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి.
యా,
సో పూరి గారితో ఆయన క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఎవడో లేడు అలాంటి వాడు అని నేను నెక్స్ట్ యాజ్ ఏక్ నిరంజన్ చేసాం. నువ్వు చెప్పిన డైలాగులన్నీ చెప్తుంటే అసలు నాకు ఆయనలో ఎవడు రాయలేడు. It's his writing, the character designing what Puri గారు అలా ఎవడు లేడు ఇండియాలో, వరల్డ్లో లేడు. అదొక డిఫరెంట్ మనిషి అది. ఆ క్యారెక్టర్ ఆయనే రాయగలడు, మళ్ళీ రాయకపోయినా ఆయనే ఎవడు ఇమిటేట్ చేయలేడు అది. సో నువ్వు అంత స్ట్రాంగ్ డైలాగ్ ఒక యాక్టర్ చెప్తే న్యాచురల్గా వచ్చేస్తుంది అంతే.
మీరు దాంట్లో సోను సూద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సూపర్ ఉంటుంది అన్న.
అండ్ ఆహా,
ఏ ఎవరు నన్ను కొట్టారంటే సార్ I'm చోటు, నేనే సార్ కొట్టిందంట. అది అసలు
<laughs> నాకు ఏక్ నిరంజన్లో చాలా ఫేవరెట్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాడు కదా, ఏంటి మగవాళ్ళు ఏడుస్తారా అంటే ఏ ఎవడన్నా ఏడుస్తాడు <laughs> బాధ, అది భలే రాసేది అనిపించింది ఆయన. అది నువ్వు అన్న డైలాగ్ లైక్ విలన్ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఓ
దాన్ని దబాంగ్ ఆటల్లో కూడా పెట్టారు ఏక్ నిరంజన్ డైలాగ్స్.
అవును, తీసుకెళ్ళి పెట్టారు. యా
యా, సోను సూద్ ఫోన్ చేసి పూరి గారికి can I use it in ఒక హిందీ ఫిల్మ్లో యూజ్ చేస్తారంటే ఈయన కూల్ కదా చేసుకోమన్నారు. దబాంగ్లో కూడా పెట్టాడు హీరో, అది ఎవర్రా విలన్ వాడారు.
అవునన్నా, యా యా సేమ్ సోను సూద్ గారు చెప్పినట్టున్నారు దబంగ్లో కూడా.
యా, సేమ్ సోను సూద్ ఆయన ఫోన్ చేసి అడిగి పెట్టాడు.
ఓ super super.
ఆయనలో ఎవడు రాయలేడు అంతే, ఇంకంతే.
మీరు స్టైలింగ్ ఎలా డిసైడ్ చేస్తారన్నా, అంటే ఈ క్యారెక్టర్కి ఇది సెట్ అవుద్ది అని? Because every film డార్లింగ్కి లూజ్ షర్ట్లు వేసారు ఛత్రపతి టైంలో
యా
టూ బటన్స్ చెప్పేసి ఆబ్వియస్గా షెల్ ఉంటుంది. సో ఈచ్ క్యారెక్టర్ మీరు వేసుకున్న ప్రతి సినిమాకి, అఫ్కోర్స్ సాహోకి there was something else. How do you decide on that?
డెఫినెట్గా డైరెక్టర్ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా. బట్ ఏదో ఒక ఎఫర్ట్ పెట్టాలి ఒక సినిమాకి అనేది కొంచెం పుష్ చేస్తాను నేను కూడా. సో బాస్కి అప్పుడు డార్లింగ్ అప్పుడు అడిగాం, అరే ఏం చేద్దాంరా, ఇది ఫస్ట్ రిస్క్ చేస్తున్నావు లవ్ స్టోరీ, ఇది ఆడాలి ఎలాగైనా. కానీ కరుణాకర్ గారు మీద కాన్ఫిడెన్స్, కానీ నేను చత్రపత్ర లవ్ స్టోరీ చేస్తే చూస్తారు లేదో టెన్షన్ ఉంది. సరే ఇది కొంచెం జాగ్రత్త చేయాలరా, మనం రిస్క్లు వద్దు, ఆల్రెడీ ఒక రిస్క్ చేస్తున్నా వద్దు అని ఆడు ఒక డ్రెస్ ఏదో చూపించాడు, చూపిస్తున్నాడు వేరే డిఫరెంట్. ఈ లూజ్ డ్రెస్ ఏంట్రా బాగుంది అన్నాను. ఇది చేద్దామా డార్లింగ్ అన్నాడు బాస్కి. అంటే కొంచెం రిస్కే కానీ వెళ్ళిపోదాంరా అన్నాను. చేసేద్దాం డార్లింగ్ బాగుంటుంది, నీ హైట్కి బాగుంటుంది అన్నాడు. నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు కదా అని, ఎందుకంటే ఇది చూపిస్తే ఎవడో ఇంపాసిబుల్ అదే యాక్సెప్ట్ చేయడం. కరుణాకరణ్ గారు సూపర్ కానీ బట్ నార్మల్గా ఎనీ ఫిలిం మన ఒక డైరెక్టర్కి వెళ్ళి లూజ్ డ్రెస్లు నేను వేస్తానంటే ఇదేంటి మీరు టైట్ వేయాలి, మీరు ఇలా ఉండాలి అంటారు కదా బేసిక్లీ. కానీ లక్కీలీ కరుణాకర్ గారు యాక్సెప్ట్ చేశారు. కానీ మేము అనుకున్నాం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, కానీ మేము ధైర్యం చేసి చేస్తాం. అదొక స్టైల్ అంతే.
అది మేము చాలా మోసపోయాం అన్న, మీరు వేసుకున్న బట్టలన్నీ కొనేసుకొని, అవి మీరు వేసుకున్నారు కాబట్టి బాగున్నాయి, మేము వేసుకున్న మా మీద ఎలాడుతున్నాయి అవన్నీ లూజ్ షర్ట్లు.
అంటే అదొక యా దాన్ని కరెక్ట్గా వేయాలి. లూజ్ డ్రెస్ మాత్రం జాగ్రత్తగా వేయాలి.
యా
నీకు బాగుంటుంది, నువ్వు టాలే కదా. కాకపోతే అది అప్పుడు ఎక్కడ చూడలేదు కదా, సో అది కొంచెం మనం వేసుకుంటే రిస్క్, జనాలు తొందరగా అందరూ ఏంటి అంత లూజ్గా ఉంది, అక్కడ లూజ్ ఉంది, ఎక్కిస్తా లూజ్ ఉంది, ఇది లూజ్ ఉంది, అది ఉంది.
యా అసలు
కావాలని దానికి ఒక క్యారెక్టర్ పెట్టాం. ఆ లూజ్ జారుతా ఉంటే బస్కి ఒకటి జారి ఇలా పెడదాం, దాన్ని లేపుతూ ఉంటాను, ఒకటి ప్యాంట్ లేపుతూ ఉంటాను, కావాలని దానికి ఒక డిజైన్ చేసాం.
యా యా యా
యా నువ్వు అడిగితే యా అది అప్పుడు ఆ టైంలో రిస్క్ అది.
క్రేజీ. ఇప్పటికే అజయ్ అని అడుగుతుంటాను ఇప్పటికీ, అంటే నాకు ఇప్పుడు అన్న ఇప్పుడు Prabhas అన్న ఏ షర్ట్ కొంటున్నారు, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే ఏం షాపింగ్ చేస్తారు, ఆయన షాపింగ్ స్టోర్లు అని చెప్పేవాడు. Because నాకు ఆయనే ట్రెజర్ ట్రోవ్ Prabhas అన్న స్టోరీస్.
అజయ్కి నాది ఒక స్టోరీ ఉంది, చెప్పచ్చో లేదో తర్వాత కావాలంటే ఎడిటింగ్లో తీసే, నచ్చకపోతే తీసే.
చెప్పండి అన్న, పర్లేదు అన్న చెప్పండి అన్న.
చెప్పు దానికే ఉంది.
అజయ్ ఏంటంటే ఏ సినిమాకి రాదు మన బుజ్జిగాడు డార్లింగ్, బుజ్జిగాడికే మిలాన్ వెళ్ళాం.
బుజ్జిగాడే, బుజ్జిగాడికే షాపింగ్ మిలాన్ కరెక్ట్.
బుజ్జిగాడు డ్రెస్సింగ్ చింపేయాలని డిసైడ్ అయ్యాం. సరే ఎక్కడ బాస్కిని అడిగాను, బెస్ట్ వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ చెప్పు బాస్కి అని. మిలాన్ is the best అన్నాడు. Okay will go to Milan. So Milan వెళ్ళాం, అజయ్ మేము అందరూ వెళ్ళాం. వెళ్ళి నేను షాపింగ్ సూపర్ ఫాస్ట్, అంటే కంగారు వచ్చేస్తుంది. అంటే ముగ్గురు ఫ్రెండ్స్, ఒకళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కడతా ఉంటారు, ఒకడు నేను వేరే షాప్కి వెళ్ళిపోతాను ఆ టైంకి, వేసుకుని ఇప్పి అది సూపర్ ఫాస్ట్. 30 షర్ట్లు ఉంటాయి, అంటే ఇప్పుడు షర్ట్లు వేయట్లేదు అసలు, ఇప్పుడు ఆ బతుకు ఎక్కువైపోయినట్టుంది. ముందు అట్లీస్ట్ వేసుకుని ఇప్పుడు వేసుకుంటే అది ఇది దాన్ని ఇప్పుడు ఇంకా ఫాస్ట్. సో ఆ ఫాస్ట్లో నేనంటే దాని మీద ఉంటాను. నేను బాస్కి అమ్మ ఈ డ్రెస్ బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. అజయ్ వచ్చి పాపం హెల్ప్ చేద్దాం.
నేను నాకు షాపింగ్ ఎక్కువసేపు కూర్చుని దాన్ని గంట సేపు చూసి ఆ టైప్ కాదు నేను. అది బాగుంది తీసే, బాగుంది బాగుంది, ఓకే ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి అంటే నేను అదేంటిది డ్రెస్సింగ్ రూమ్లో ఎంత గొప్ప ఉంటుంది, ఇలా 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 దాటుకుని రావాలి, అన్ని అన్ని వేసుకుంటాను. సో అజయ్ పాపం ఏదో హెల్ప్ చేద్దామని వచ్చి మంచి మిలాన్లో ఎక్కడో ఉన్నారా, మిలాన్లో ఎక్కడో ఏదో షాప్లో ఉన్నాం.
మిలాన్లోనే షాప్లో.
బాస్కి నేను టప టప 3 days ఉంది, టప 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 చేయాలి ఫాస్ట్. కానీ నేను అన్నాను. పాప అజయ్ వచ్చి డార్లింగ్ ఇది బాగుంది అన్నాడు. ఓకే డార్లింగ్ అది బాగుంటే అది పెట్టే డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడు. కానీ ఎంతో కదా అజయ్, ఇది కూడా బాగుంది అన్నాడు. నా ఫ్లో మిస్ అయిపోతుందని సరే డార్లింగ్ అది కూడా పెట్టే షోరూమ్, ఇదైతే అదిరిపోద్ది అన్నాడు. అప్పుడు నేను కొంచెం ఇచ్చాను కొంచెం, అజయ్ సినిమా షూటింగ్ టైం లేదు, 2 days ఉంది, ఏం చేయాలో బాస్కిలు ఏం చేస్తాం నువ్వు అంటే కొంచెం గట్టిగా ఇచ్చాను. బయటికి వెళ్ళిపోయి షాప్ బయటికి వెళ్ళి నాకెందుకు, నాకెందుకు ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, నాకెందుకు నాకెందుకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు అజయ్ నేను ఇది వేసేవా తిట్టేసేవా అంటే మరి ఏం చేయమంటావు, టైం లేదు.
అవును.
అజయ్ ప్రతి షర్టు చూసి ఆపుతున్నాడు, 10 షర్ట్లు చూపించాడు, నాకు అంత టైం లేదు. నాకెందుకు నాకు.